హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బొంగుల లడ్డు, maramarala laddu అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. 3 కప్పుల బొంగులకి 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులోకి బొంగుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బొంగులు ఫ్రై చేసుకుంటే లడ్డు కూడా క్రిస్పీగా వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా మనం చేత్తో నలిపితే పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. బొంగులు ఫ్రై అయిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి తీసుకొని అదే బాండీలోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని కూడా అందులో వేసుకొని ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని పాకం పట్టుకోండి. పాకం అనేది కొంచెం గట్టి పాకమే రావాలండి. ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని అందులోకి పాకం వేసుకొని చెక్ చేసుకోండి. పాకం ఉండకడితే కరెక్ట్గా వచ్చినట్టండి. పాకం వచ్చిన తర్వాత అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొంగుల్ని కూడా వేసుకొని కలుపుకోండి. పాకం అంతా బొంగులకు పట్టే విధంగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించుకొని లడ్డు చుట్టుకోవాలండి. ఇది కొంచెం వేడి మీదనే లడ్డు చుట్టాలి, చల్లారితే లడ్డు చుట్టడానికి రాదండి. చేయి కాలకుండా నీళ్ళ తడి చేసుకుంటూ లడ్డూలన్నీ చేసుకోవాలండి. చివరగా ఏమైనా ప్యాన్ కతుక్కుపోయిందనుకోండి, అది కొంచెం వేడి చేస్తే ఈజీగా ఊడొస్తుంది. మొత్తం లడ్డూలు చేయడం అయిపోయిన తర్వాత కాసేపు అలా ఆరనిచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా నిలవ ఉంటాయండి. ఇంతేనండి, చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే బొంగుల లడ్డుని మీరే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.